ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై డెబ్బై ఎనిమిది మందితో బ్యాచ్ స్టార్ట్ అయ్యి అనంతపురం హెడ్ క్వార్టర్ నందు ట్రైనింగ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకుని దిగ్విజయంగా కొంతమంది రిటైర్డ్ అయినారు, కొంతమంది ప్రమోషన్లు తీసుకున్నారు. అందరూ హ్యాపీగా, అందరూ సంతోషంగా ఉద్యోగాలు నిర్వర్తిస్తూ పోలీసు నిజాయితీగా ప్రవర్తిస్తున్నాము. అందుకు అందరము కృతజ్ఞతలతో తెలియజేసుకుంటున్నాను.
అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలి.
ఈరోజు అదే ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరము కలిసి మేము కేక్ కట్ చేసుకుని సంతోషాలతో సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
బ్యాచ్ మిత్రులందరికీ నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము పంతొమ్మిది వందల తొంభై ముప్పై ఒకటి డిసెంబర్న పోలీస్ డిపార్ట్మెంట్లోకి చేరడమైనది. ఎంతో క్రమశిక్షణతో మా యొక్క ఈ ప్రయాణంలో ఎంతోమంది ఉన్నత పదవులను ఆశీ ఉన్నత పదవులను అధిరోహించినారు. అదేవిధంగా మంచి క్రమశిక్షణతో ఇప్పటిదాకా ఈ యొక్క డెబ్బై ఎనిమిది మందితో ఉన్న మా బ్యాచ్ అన్ని విధాల అన్ని సమయాల్లో కూడా మంచి క్రమశిక్షణతో ఉంటూ పదవి పదోన్నతులు పొందుతూ చాలా చక్కగా ఇప్పటి వరకు మేము ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో మేము ఈ యొక్క ఏం ఇవి మేము ఈ యొక్క బ్యాచ్ను ఒక గ్రూపుగా తయారు చేసుకొని దీంట్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వివాహాది శుభకార్యాలకు మా బ్యాచ్మేట్స్కి ఎవరికైనా వాళ్ళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వివాహాలు జరిగితే వాళ్ళకు ప్రోత్సాహకరంగా అంతో ఇంతో మొత్తాన్ని అందజేస్తూ, ఏదైనా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ వారికి కూడా మేము అంతో ఎంతో ఏర్పాటు వాళ్ళకు కూడా సహాయం అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నాము.
ఎవరి సమస్య వచ్చినా
మా యొక్క ఈ బ్యాచ్ ఇంకా దృఢంగా ఉండి ఎల్లవేళలా ఇంకా మనం ఒకరికొకరు సహకరించుకుంటూ అందరికీ ఆదర్శంగా ఉండాలని, అందరూ బ్యాచ్మేట్స్ కూడా మేము ఆదర్శంగా ఉండాలని, ఒక జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే మా బ్యాచ్ ఎంతో ఆదర్శవంతమైనది. దీంట్లో చాలామంది పదవీ విరమణ చెందిన వారు ఉన్నారు, పదోన్నతి పొందిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క శుభ సందర్భంలో చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
మా ఈ
నమస్కారం. ముఖ్యంగా ఈ బ్యాచ్ యొక్క ఉద్దేశం ఏమంటే పంతొమ్మిది వందల తొంభై ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభైలో మేము అనేక ప్రాంతాల నుంచి, అనంతపురం జిల్లాల నుంచే కాదు రాయలసీమ నుంచి కూడా మేము సెలెక్ట్ అయినాం. అందులో మాకు సంబంధించిన వరకు అందరూ కూడా ఎవరో ఏమో భాష తెలియదు, ఏ వ్యక్తులు కూడా మాకు తెలియదు, పరిచయం కూడా ఉండదు. కానీ ముప్పై ఐదు సంవత్సరాలు మేము ప్రయాణం చేశాం. వాళ్ళకు ఉన్నతమైన పదవులు వచ్చినా లేకుండా పోయినా ఇంకో రకమైన వాళ్ళ పదవి విరమణ చేసినా కూడా ఈ బ్యాచ్లో అనేకులు కలిసి ఉక్కుమ్మడిగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. అంటే బీదలకు ఏదైనా సహాయం చేయడం కానీ, కుటుంబాల్లో మాకు ఎవరికైనా కానీ అన్యాయం జరిగితే కానీ, కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు కలిగితే కూడా, ఆరోగ్య పరిస్థితులు ఏదైనా కలిగినా కూడా సహాయం చేసేదానికి మేము ఏకదాటిగా ఉన్నాం. కేవలం ఇది రావడానికి కారణం ఏమిటి తెలుసా? మాకిచ్చిన గురువు, మాకిచ్చిన ఆర్ఎస్ఐ ఓవై గారు, ఏఆర్ఎస్ఐ రసూల్ సార్ గారు, మోహన్ సార్ గారు, six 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 nine Mohan Raju గారు, మరి మరియు రామకృష్ణ ఏడీ గారు, అన్వర్ ఏడీ గారు, వాళ్ళ యొక్క క్రమశిక్షణలో మేమంతా మెలిగి ఇది ఈ తయారంగా ఇలా ఉన్నామంటే కేవలం మా యొక్క గురువుల యొక్క ఆశీర్వాదము, మా గురువుల యొక్క క్రమశిక్షణ వల్లే మేము ఇలా తయారై ఈరోజు ప్రపంచానికి కాదు కాదు ప్రతి ఒక్కరికి కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ గ్రూప్ని క్రియేట్ చేసుకున్నాం. ముప్పై ఐదు సంవత్సరాల గ్రూప్లో ఇంతమంది ఎక్కడ కూడా కలవరు పోలీసులో. నిజం పోలీసులు ఇంతమంది కలిసామంటే, అన్ని జిల్లాల నుంచి కలిసామంటే ఒక ఉద్దేశం. నిజంగా అది ఒక ధన్యత. మా యొక్క ఉమ్మడిగా ఉన్నామంటే అర్థం ఏమి? మేమంతా కలిసికట్టుగా ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇది మేము సాధిస్తున్నాం. Thank you, thank you for all.
ఇంత పెద్ద ఎత్తున ఆల్రెడీ
మాతీకానికి S P Ramachandra Reddy, additional S P Ramasubba Reddy, D S P Rangarao గారు.
గతంలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కానీ జరుపుకున్నాం మేము. ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభైలో మా బ్యాచ్ ఏర్పడింది. ఇప్పుడు మా కొలీగ్స్ చెప్పినట్లు ఒక్క అనంతపురం జిల్లానే కాకుండా రాయలసీమ జిల్లా నుంచి కానీ ఇక్కడ మేము సెలెక్ట్ అయినాము. మేము ఈరోజు ఇంత క్రమశిక్షణతో, ఇంత డిసిప్లిన్గా, అందరిమీ ఇంత యూనిటీగా ఉన్నామంటే కేవలం మా గురువులు ఓబయ్య గారు, రసూల్ గారు, ఆల్రెడీ మన శివ గారు చెప్పినారు అందరి గురించి. తర్వాత అప్పట్లో ఉన్నటువంటి మా ఎస్పీ రామచంద్రారెడ్డి గారు, అడిషనల్ ఎస్పీ రామసుబ్బారెడ్డి గారు, ఏఆర్డిఎస్పి రంగారావు గారి, ఏఆర్ఆర్ఐ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చాలా డిసిప్లిన్. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నాకు అరవై సంవత్సరాలు మొన్ననే షష్ఠి పూర్తిగానే అయింది. కానీ త్రూ అవుట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలలో మా మాదిరి ప్రేయర్ చెప్పి పరేడ్ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏఆర్లో మాకు అంత క్రమశిక్షణగా ప్రేయర్ నేర్పించినారు. ఒక్క ప్రేయర్ విషయంలోనే కాకుండా ఫ్యాకల్టీ విషయంలోనైతేనేమి, అన్ని దానిలలో స్పోర్ట్స్ విషయం అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, రాష్ట్ర స్థాయిలో మెడల్స్ అన్నీ తీసుకొని వచ్చినటువంటి బ్యాచ్ మాది. చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. తర్వాత ఈ ఈరోజు మా చనిపోయినటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ మేము ఈరోజు సంతాపం ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని కానీ మేము ముందుకు తీసుకొని పోతాం. ఎప్పటికీ ఈ బ్యాచ్ ఎప్పటికీ ఇట్లే ఉంటాము, రిటైర్డ్ అయిన తర్వాత కానీ అంత కలిసిమెలిసే ఉంటాము అనే ఉద్దే అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. నేను యాక్చువల్గా కర్నూలు జిల్లా నుంచి వచ్చినాను. ఈ సందర్భంలో గురువుల గురించి ఒక సాంగ్ పాడమని చెప్పి కానీ అడిగినారు. గురువుల గురించి కానీ ఒక సాంగ్ పాడి వినిపిస్తాను. శుభమాస్తు శుభమాస్తు సుగుణాల వాల, విజయోస్తు విజయోస్తు విజ్ఞానశీల, శుభమాస్తు శుభమాస్తు సుగుణాల వాల.
అర్భకుల మముగన్న ఓ మాతృమూర్తి, దిగ్దిక్తులను దాల్చు నిజ దివ్య కీర్తి, క్రమశిక్షితుల చేసి మము రక్షితుల చేసి, క్రమశిక్షితుల చేసి మము రక్షితుల చేసి, భక్తి శ్రద్ధల గూర్చి వినయ విద్యల నేర్పి, భక్తి శ్రద్ధల గూర్చి వినయ విద్యల నేర్పి, అజ్ఞాన తిమిరమ్ము తొలగింపు మమ్మ, విజ్ఞాన జ్యోతిని వెలిగింపు మమ్మ, అజ్ఞాన తిమిరమ్ము తొలగింపు మమ్మ, విజ్ఞాన జ్యోతిని వెలిగింపు మమ్మ. శుభమస్తు శుభమస్తు సుగుణాల వాల, విజయోస్తు విజయోస్తు విజ్ఞానశీల, శుభమస్తు శుభమస్తు సుగుణాల వాల.